ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అని చెప్పొచ్చండి. ఈరోజు వచ్చేసి మనం నారాయణపేట సిల్క్ అండి. సిల్క్ శారీస్లో పట్టు లుక్లో వచ్చింది చూడండి. శారీ ఎంత బాగుందో చూడండి అసలు. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుందండి, బుటీస్ వచ్చేసి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి పైతానీలో వచ్చింది. ఇవి కూడా మనకి పైతానీలోనే డిజైన్ అండి ఈ బుటీ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ మనకి ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. బయట ఎక్కడా మీకు ఈ ప్రైస్లో దొరకవండి. బయట three thousand three thousand five hundred వరకు సేల్ చేస్తున్నారండి ఈ శారీస్. బట్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో two thousand five hundred just two thousand five hundred రూపీస్లో ఈ శారీ వచ్చేస్తుంది మనకి. అండ్ ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇందులో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి half white, Rama green, light shade, light orange కనకాంబరం కలరు, ఇది వచ్చేసి బ్లూ, ఇది రాయల్ బ్లూ, అండ్ ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి డార్క్ గ్రీను, ఇది మనకి మెజంతా పింక్, బ్లూ కలరు, ఇది వచ్చేసి వైన్ షేడు, ఇది వచ్చేసి మనకి గ్రీను, ఇది వచ్చేసి ఇంకొక పింక్ షేడు, ఇది ఎల్లో, ఇది వచ్చేసి మనకి ఇంకొక light shade, light with red అండి. ఇది వచ్చేసి పింక్, అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్, అండ్ ఇది వచ్చేసి గ్రీన్. ఇది ఎల్లోలోనే ఇంకొక ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూలో శారీ. అండ్ ఇది వచ్చేసి వైన్ షేడు. ఇది చూడండి పింక్కి మనకి డార్క్ రెడ్ భలే ఉంది. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ, గ్రీన్ షేడు, ఇది ఇంకొక శారీ, ఇది హాఫ్ వైట్, అండ్ ఇది ఇన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఇందులో ఏది నచ్చినా కూడా నేను ఇలా పెట్టినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.